ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేయలేనంటారు కొంతమంది. ఎందుకో తెలుసా? భయం వేస్తుంది అంట వాళ్ళకి. ఉపవాసం ఉన్నప్పుడు శోధనలు ఎక్కువ అవుతాయేమో, ఎక్కువ ప్రార్థన చేస్తే ఎక్కువ కష్టాలు వస్తాయనేటువంటి ఒక భ్రమపరిచే స్థితిలో నడిపించబడ్డారు. వారికన్నా ఆత్మీయ స్థితిలో ఇంకా దీనత్వం కలిగిన వాళ్ళు చెప్పే పిచ్చి మాటలు విని ఆ పిచ్చి మాటలకే ప్రాధాన్యత ఇచ్చి బతికే వాళ్ళు ఎంతో మంది. నీకన్నా విశ్వాస ఇంకా తక్కువగా ఉండి అసలే బలహీనుడు, అసలే భయపెట్టే స్వభావం, అసలే అనుమానమోడు, ఆయన చెప్పిన మాటలు మాత్రం నీ తలకు బాగా ఎక్కించుకుంటావు. అది నీకు రుచికరంగా మారే నువ్వు అలవాటు చేసుకున్న ఆ విధానానికి ఒక బలహీనుడు మాదిరిగా తీసుకున్నా నువ్వు వాడికన్నా ఇంకా బలహీనుడు అవుతావు రోజు కొలది కూడా. జ్ఞానితో సహవాసం చేస్తే జ్ఞాని అవుతాడు. ఆత్మపూర్ణులైన వారితో సహవాసం చేస్తే, ఎలీషా ఏలియాతో సహవాసం చేస్తే రెండొంతల అభిషేకం పొందాడంట. ఎప్పుడు కూడా ఆత్మ వివేచన కలిగి ఆత్మ జ్ఞానం కలిగినటువంటి వారినే మన స్నేహితులుగా సహవాసంలో ఎన్నుకోవాలే తప్ప పడిపోయిన వారిని చూసి నువ్వు పడిపోమని దేవుడు చెప్పట్లా. ఆ పడిపోయిన స్థితిలో ఎందుకు పడ్డారో తెలుసుకొని నువ్వు జాగ్రత్త పడు, నువ్వు పడకుండా పడేవారిని తిరిగి లేపు అంటున్నాడు నీ దేవుడు.